హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కిడ్నీ పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు అవసరమో తెలుసుకుందాం. కిడ్నీ పనితీరు తెలుసుకోవడానికి మొట్టమొదటిగా పనికొచ్చే ఒక basic and fundamental test serum creatinine. ఇదొక సింపుల్ బ్లడ్ టెస్ట్. ఈ బ్లడ్ టెస్ట్ ద్వారా రక్తంలో క్రియాటిన్ అన్న వ్యర్థం ఎంతుందో తెలుస్తూ ఉంటుంది. మరి క్రియాటిన్ అనగా ఏమి? క్రియాటిన్ అనేది మనందరి శరీరంలో నిరంతరం తయారయ్యే ఒక వ్యర్థం, ఒక వేస్ట్ మాలిక్యూల్. ఎవరికైతే కిడ్నీ పనితీరు బాగా ఉంటుందో ఆ బాగా పనిచేసే కిడ్నీ ఎవ్రీ మిల్లీ సెకండ్ ఈ క్రియాటిన్ బయటికి యూరిన్ రూపంలో ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కిడ్నీ పనితీరు తగ్గుతూ ఉంటుందో అప్పుడు కిడ్నీ పనితీరు ఎలా తగ్గుతుందో అంతే ప్రొపోర్షనేట్గా క్రియాటిన్ వాల్యూ కూడా రక్తంలో పెరగడం మొదలవుతూ ఉంటుంది. దేర్ఫోర్ కిడ్నీ పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి గ్రాస్గా పనికొచ్చే ఒక టెస్ట్ సీరం క్రియాటినిన్. ఇది ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్. ఈ బ్లడ్ టెస్ట్ని ఆహారంతో సంబంధం లేకుండా ఫాస్టింగ్లోనే ఇవ్వచ్చు, లేక ఆహారం తిన్న తర్వాత ఇవ్వచ్చు, ఒక రోజులో ఏ టైంలో అయినా ఈ టెస్ట్ ఇవ్వచ్చు. కిడ్నీ పనితీరు ఎలా ఉందో చెప్పే ఇంకొక రకమైన సింపుల్ టెస్ట్ ఒక యూరిన్ టెస్ట్. దీన్నే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటారు. కొన్ని డికేట్స్గా మానవాళికి ఎంతో హెల్ప్ చేసిన టెస్ట్ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. ఈ ఫండమెంటల్ బ్లడ్ టెస్ట్లో యూరిన్లో ప్రోటీన్ ఏమైనా లీక్ అవుతుందా, యూరిన్లో ఆర్బీసీ ఏమైనా లీక్ అవుతున్నాయా, యూరిన్లో పసెల్స్ ఎలా ఉన్నాయి, యూరిన్లో క్రిస్టల్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి చాలా గొప్ప అండ్ ఫండమెంటల్ ఇన్ఫర్మేషన్ ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో తెలుస్తూ ఉంటుంది. వన్స్ అగైన్, ఈ కంప్లీట్ యూరిన్ టెస్ట్ అనేది ఒక చాలా సింపుల్ టెస్ట్. దీనికి ఆహారంతో సంబంధం లేకుండా, టైంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఇస్తూ ఉండొచ్చు. కిడ్నీ పనితీరు ఎలా ఉందో గుర్తుపట్టే మూడవ important test spot urine albumin creatinine ratio. దీన్ని ఏసీఆర్ అంటారు, ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో. ఇది ఒక యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ టెస్ట్ ద్వారా ఎంతో ముందుగానే, అంటే క్రియాటిన్ పెరిగే ఎన్నో కొన్ని సంవత్సరాల ముందుగానే కిడ్నీ యొక్క ఫంక్షన్ మనం గుర్తుపెట్టచ్చు. అంటే చాలా అర్లీ దశలో కిడ్నీ పనితీరు ఎలా ఉందో గుర్తుపట్టే ఒక simple and valuable test spot urine albumin creatinine ratio. ఈ టెస్ట్ ద్వారా యూరిన్లో లీక్ అయ్యే చాలా సూక్ష్మమైన మోతాదులో ఉన్న ఆల్బుమిన్ అన్న ప్రోటీన్ని గుర్తిస్తారు. ఎవరికైతే అర్లీ దశలో యూరిన్లో ఆల్బుమిన్ లాసెస్ని గుర్తుపడతారో, ఎవరైతే ఈ స్టేజ్లో ట్రీట్మెంట్ తీసుకుంటారో వారిలో ట్రీట్మెంట్ మంచిగా తీసుకోవడం వల్ల almost eighty percent ninety percent మందిలో కిడ్నీ జబ్బు ప్రోగ్రెస్ కాకుండా చూసుకోవచ్చు. దెర్ఫోర్ కిడ్నీ యొక్క పనితీరుని చాలా అర్లీ దశలో, కిడ్నీ యొక్క ఫంక్షన్స్ ఏమైనా తేడాగా ఉన్నా గుర్తుపట్టే చాలా అర్లీ దశ టెస్టే spot urine albumin creatinine ratio. మరీ ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో అర్లీ స్టేజ్లో డయాబెటిక్ కిడ్నీస్ని గుర్తుపట్టడానికి ఈ టెస్ట్ ఎంతో గొప్ప టెస్ట్.
దీంతోపాటు అందరూ అడిగే క్వశ్చన్, కిడ్నీ పనితీరు తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అవసరమా కాదా అని. క్లియర్గా చెప్పాలంటే కిడ్నీ పనితీరు తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ ఎటువంటి హెల్ప్ చేయదు. అల్ట్రాసౌండ్ కేవలం ఓవరాల్ కిడ్నీ యొక్క స్టేటస్ ఎలా ఉంది, కిడ్నీ మీద ఏమైనా గడ్డలు ఉన్నాయా, కిడ్నీలో ఏమైనా స్టోన్స్ ఉన్నాయా, కిడ్నీ మీద ఏమైనా సిస్ట్లు ఉన్నాయా, ఇలాంటి మార్ఫలాజికల్ ఎంటిటీస్ గుర్తుపడుతుంది. కానీ కిడ్నీ యొక్క పనితీరుని అంటే కిడ్నీ యొక్క ప్రాసెసింగ్ పవర్ని గుర్తుపట్టడానికి అల్ట్రాసౌండ్ ఎలాంటి హెల్ప్ చేయదు. దెర్ఫోర్ కిడ్నీ పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఉపయోగపడే మూడు simple test serum creatinine, complete urine examination, దీంతోపాటు spot urine albumin creatinine ratio. Forty years దాటిన వాళ్ళందరూ కూడా, లేక ఎవ్రీ డయాబెటిక్, లేక ఎవ్రీ హైపర్టెన్సివ్ అనగా బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, లేక పెయిన్ కిల్లర్స్ ఎక్కువ రోజుల పాటు వాడేవాళ్ళు, లేక family history of kidney disorders ఉండేవాళ్ళు ఈ మూడు రకాల టెస్టులని సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం వల్ల వారి కిడ్నీ పనితీరు ఎలా ఉందో ఖచ్చితంగా గుర్తుపట్టచ్చు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అర్లీ దశలో గుర్తుపడితే ప్రాబ్లం ప్రోగ్రెస్ కాకుండా కూడా చూసుకోవచ్చు.